మున్సిపల్ కార్మికుల సమ్మె 14వ రోజు బోసుబొమ్మ వద్దనున్న ఏబిఎం కాంపౌండ్ నుండి స్థానస్పేట్ మీదుగా జలకన్య విగ్రహం వరకు భారీ నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం Municipal Workers and Employees Union CITU గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ, గత 14 రోజుల నుండి మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల సాధనకై సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కొంతమంది చోటా నాయకులు తప్పుడు ప్రచారాలు మున్సిపల్ కార్మికుల మీద చేస్తూ, మున్సిపల్ కార్మికులు ఒక్క రూపాయి కూడా జీతాలు పెంచమని అడగలేదు. 30 సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికులను నిర్దాక్షిణ్యంగా కార్మికులను కార్పొరేషన్ కింద ఉన్న కార్మికుల్ని కాంట్రాక్ట్ కింద పంపించేందుకు టెండర్లు పిలిచారని, ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా పరిష్కరించడం సరైన పద్ధతి కాదని మీడియా ద్వారా తెలియజేశారు.
సిగ్గు ఏడో డివిజన్లో కూడా ప్రతిపాదనలు పంపడం, పిలుస్తూ ఏడో డివిజన్లో కూడా ప్రతిపాదనలు పంపడం రద్దు చేయాలి. ఎనిమిదో డివిజన్లో పిలిచిన టెండర్లను వెంటనే రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
14 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులందరూ అత్యంత శాంతియుతంగా తమ నిరసనను, సమ్మెని కొనసాగిస్తూ ఉన్నారు. మున్సిపల్ అధికారులు కానీ కొంతమంది తెలుగుదేశం చోటా నాయకులు తప్పుడు ప్రచారాలు మున్సిపల్ కార్మికుల మీద చేస్తూ ఉన్నారు, జీతాల పెంపు కోసం అని చెప్పి, అదేవిధంగా ప్రత్యేక గొంతెమ్మ కోరికల కోసం ఈ యొక్క సమ్మె పోరాటం చేస్తున్నారని. ఈ కార్మికులు పోరాడుతున్నది ఒక్క రూపాయి కూడా జీతం పెంచమని కాదు, ఏ రకమైన గొంతెమ్మ కోరికల కోసం కాదు. 25-30 సంవత్సరాల నుంచి పనులు చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఈ కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా వీళ్ళందరినీ కూడా కార్పొరేషన్ కింద ఉన్న కార్మికుల్ని కాంట్రాక్టర్ కిందకు పంపించేందుకు అవసరమైనటువంటి టెండర్లు పిలిచారు. ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరించడం సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి ఈ కార్మికులందరూ మా కడుపులు కొట్టొద్దు, మేము ఏ రోజుకైనా పర్మనెంట్ కాబోమా అనేటటువంటి ఆశతో చాలీ చాలినటువంటి జీతాలు 15,000 రూపాయలు, 13,000 రూపాయలు జీతాలు తీసుకొని మేం పనిచేస్తా ఉంటే ఈరోజు కాంట్రాక్టర్ కిందకి మమ్మల్ని అన్యాయంగా పంపిస్తే మేము కాంట్రాక్టర్ కింద బానిసలుగా మారిపోతాం అనేటటువంటి ఒకే ఒక్క డిమాండ్తో ఈ కార్మికులందరూ సమ్మె పోరాటం చేస్తూ ఉన్నారు. చాలామంది జీతాల పెంపు కోసమని లేకపోతే ఇంకేదో గొంతెమ్మ కోరికల కోసమని ప్రచారం చేస్తున్నారు. అధికారులు అయితే మమ్మల్ని ఏదో చర్చలకు పిలుస్తున్నారు, మేము పోవడం లేదని అంటున్నారు. ఎవరు పిలిచారు? ఎక్కడ పోలేదు? ఎందుకు ఈ అబద్ధాలు? మంత్రి గారి మెప్పు కోసమా లేకపోతే ఆ ప్రజలకి అబద్ధాలు ప్రచారాలు చేయడం కోసమా? ఎవరు పిలిచారు? ఎవరిని పిలిచారు? మేము ఎవరం పోలేదు. ఎదురు చూస్తున్నాం. అయ్యా, ఒక్క డిమాండ్ని అంగీకరించండి. నగర ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, పేద కార్మికులందరూ ఇబ్బందులు పడుతున్నారు. మీ మొండి పట్టు, మీ మొండి వైఖరి విడనాడండి అని మేము కోరుతున్నాం. అది లేకుండా కాంట్రాక్టర్లకి వీళ్ళందరినీ కూడా అప్పగించి కాంట్రాక్టర్ కార్మికులుగా చేయాలని ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే ఈ యొక్క టెండర్లు పిలిచినటువంటి టెండర్లని రద్దు చేయాలి. కాంట్రాక్టర్ కిందకి వీళ్ళని పంపిస్తే చాలీ చాలని వేతనాలు ఇస్తారు, తీవ్రమైన పని భారాలను పెంచుతారు. 40 మంది కార్మికులు పేరు రాసుకొని 20 మంది చేత పనిచేయిస్తారు. నెల్లూరు నగరపాలక సంస్థ ప్రజాధనాన్ని దోపిడీ చేసి కొల్లగొట్టేందుకు కాంట్రాక్టర్లు తెస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.